మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో రైల్వే కార్మికులు ఆందోళనకు దిగారు. సీనియర్ సెక్షన్ ఇంజనీర్ కార్యాలయం ముందు దక్షిణ మధ్య రైల్వే మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో కార్మికులు నిరసన వ్యక్తం చేశారు. 8వ వేతన సంఘం తక్షణమే ఏర్పాటు చేయాలంటూ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో Mazdoor Union Warangal branch secretary Yugandhar Yadav హాజరై మాట్లాడుతూ రైల్వే కార్మికుల కనీస వేతనాల సవరణలో కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తోందని తీవ్రంగా విమర్శించారు. వెంటనే వేతన సంఘం కమిటీని నియమించి 2026 జనవరి నుండే వేతన పే కమిషన్ అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోకపోతే ఉద్యమాన్ని తీవ్రతరం చేసే దిశగా వెళ్లవలసి వస్తుందని కార్మికులు హెచ్చరించారు. ఈ ఆందోళన కార్యక్రమంలో రైల్వే నేతలు, కార్మికులు పాల్గొన్నారు.
ఈరోజు మరి 8వ వేతన సంఘం ఏర్పాటు చేయాలని ఆల్ ఇండియా రైల్వేమెన్ ఫెడరేషన్ మరి మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో మరి జోనల్ వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరి కార్మికులకు శ్రమకు తగ్గ వేతనాలు కల్పించడంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నది. మరి 10 సంవత్సరాలకు ఒకసారి ఇచ్చేటువంటి ఈ వేతన కమిషన్ను కూడా మరి నేటికి కూడా అందజేయడంలో కూడా కనీసం కమిటీ ఏర్పాటు చేయడంలో కూడా మరి జాప్యాన్ని నిరసిస్తూ మరి ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని మరి ఏర్పాటు చేయడమైంది. మరి అహర్నిశలు శ్రమిస్తున్న మరి రైల్వే కార్మికులు మరి కనీసం మరి తను తినే తిండి, కట్టుకునే బట్ట, ఉండడానికి ఇల్లు కూడా లేని పరిస్థితి, మరి నేటి ధరలకు అనుగుణంగా మరి వేతనాలు లేని పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో వేతన కమిషన్ ఎమ్మటే ఏర్పాటు చేసి మరి రైల్వే కార్మికులకు తమ శ్రమకు తగ్గ వేతనాలు ఇవ్వాలని చెప్పేసి South Central Railway Mazdoor Union తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.